మా ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము రెండు మూడు. దేవుని వాక్యమును గూర్చి, దేవుని సాక్ష్యము గూర్చి. దేవుని వాక్యము the word of God, దేవుని సాక్ష్యము విట్నెసింగ్ ఆఫ్ గాడ్. ఓకే, చదువు తల్లి.
తాను చూచినంత మట్టుకు సాక్ష్యమిచ్చెను. సమయం సమీపించినది గనుక
సమయము సమీపించినది కనుక
ఈ ప్రవచన వాక్యములు చదువువాడును
ఈ ప్రవచన వాక్యములు జాగ్రత్త వినాలి. చదువువాడును వాటిని విని
వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను
ఇందులో ఇందులో రాయబడిన సంగతులను గాయకొనువాడు ధన్యుడు.
గైకొను వారు ధన్యులు.
అంతే అమ్మ, బేసిక్ ఫౌండేషన్. ఈరోజు ఏది అర్థం కాకపోయినా అర్థం కాకపోయినా ఇది అర్థం కావాలి. దేవుని మీరు దీవించబడాలి, వ్యూస్ ద్వారా కాదు, ఆర్గ్యుమెంట్స్ ద్వారా కాదు. దేని ద్వారా మీరు దీవించబడాలి అంటే దేవుని మూడు, దేవుని వాక్యము వినాలి, దేవుని వాక్యం చదవాలి, దేవుని వాక్యం గాయకొనాలి.
గైకొను.
గాయకొనాలంటే అండర్స్టాండింగ్. కొంతమంది చెప్తారు, అన్న నాకు అర్థం కావట్లేదు అన్న. పరిశుద్ధాత్మ దేవుడిని అడగాల, ప్రభువా నాకు అర్థం కావటం లేదు ఆయన, పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేయ ప్రభువా అని మనము అడగాలి. సో దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం గైకొనాలి, దేవుని వాక్యం చదవాలి. కొంతమంది అనొచ్చు, అయ్యా నాకు చదువు రాదు అనొచ్చు. అందుకనే టీవీ పరిచర్య చూసారా, పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు రాసింది. అంటే చదువు రాని వారికి వినేలాగా ఈ మీడియా మినిస్ట్రీ యూజ్ చేయొచ్చు. ఇంకోటి, నేను కొంచెం లోతుకి వెళ్ళే ముందు ఈ మాట చెప్తాను. ఇప్పుడు ప్రవీణ్ గారిని ఉద్దేశించి ఆయన చేసిన సేవను గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి, ప్రవీణ్ గారు మరణించిన తర్వాత ప్రత్యేకంగా నేను చెప్పేది యవనస్తులకి, ఈ సోషల్ మీడియా యూజ్ చేస్తాం మానేయండి, సోషల్ మీడియాలో రెస్పాండ్ అవుతూ మానేసేయండి. నిన్నో మొన్నో ఒక స్త్రీ, నాకు పేరు తెలియదు కానీ, పగడాల బోయడని పాట పాడుతుంది. అసలు ఆమెని, ఇంకో మాట నేను వాడుతున్నాను, ఆమెని సెలబ్రిటీ చేసేది మనమే. ఒకటి రెస్పాండ్ అవుట్ ద్వారా, రెండోది చూచుడు వినుడు ద్వారా. ప్రవీణ్ పగడాల గారు ఎటువంటి సేవ చేశారు, ఎటువంటి సేవను విడిచి వెళ్ళారు, ఏ దేవుణ్ణి నమ్మారు, ఏ దేవుణ్ణి గురించి పోరాడారు, ఏ దేవుని గురించి వాక్యం చెప్పారో మనందరికీ తెలుసు. మళ్ళా ఆమె చెప్తే మనం వింటాం ఏంటంటే నాకు అర్థం కాదు. వెరీ ఇంపార్టెంట్ అమ్మా, తమ్ముళ్ళు జాగ్రత్తలు జాగ్రత్త ఉన్నారు. నేను వచ్చేటప్పుడు చూస్తున్నాను, చూస్తుంటే సడన్గా నాకు అనిపించింది, ఎవరో ఆ పేరు కూడా తెలియదు, ఒక తమ్ముడు కళ్ళద్దాలు పెట్టుకొని నేను అది పీకేస్తాను, నేను ఇది లాగేస్తా, అది లాగేస్తా, నేను ఇది చేసేస్తా అంటున్నాడు. నాకు అర్థం కాలేదు. మరి ఈ భారతదేశంలో లా ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇలాగ మతపరంగా రెచ్చగొడితే, నేను I mean యుఎస్లో ఉండి వచ్చాను కాబట్టి, మతపరంగా రెచ్చగొడితే బొక్కలేసేసి, తెలుగు మాటలో కరెక్ట్గా చెప్పాలంటే బొక్కలేసి బొక్కలు ఎరగొడతారు కదా. ఇక్కడ లేదు, అది నోటికి ఫిల్టర్ ఉండదు అంతే. నిన్న రాత్రి నేను ఒక ఇష్యూ అడ్రస్ చేస్తున్నాను ఫోర్ ఓ క్లాక్ ప్రొద్దున వరకు.
నోటికి ఫిల్టర్ ఉండాలి. నేను అదే చెప్పాను, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తూ మన నోటికి ఫిల్టర్ ఉండాలి. దేవుని వాక్యంలో చెప్తుంది, దేవుని వాక్యం. ఇంకోటి, మతాలు మార్చేస్తున్నారు, మతాలు మార్చేస్తున్నారు. వింటున్న వారు జాగ్రత్త వినండి. హిందూ సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, యేసు ప్రభు మతము, ఆ యేసు ప్రభు ఎక్కడ మతం బోధించలేదు. క్రైస్తవులుగా మేము, కొంతమంది పాస్టర్లు చేస్తే చేయవచ్చేమో నాకు తెలియదు, కానీ క్రైస్తవులుగా మేము, నేను చెప్తున్నాను, on behalf of the pastors, we are not in a business of changing religions. అందుకనే యేసు అనుచరులు tag line, Jesus will not change religions, he change lives. అనగా జీవితాలను మార్చే దేవుడు. నువ్వు తాగుబోతువు, భార్యను కొట్టేసేవాడు, ఇష్టానుసారంగా అక్రమ సంబంధాలు పెట్టుకునేవాడు, తల్లిదండ్రులు దూషించేవాడు, దొంగతనాలు చేసేవాడు, బూతులు మాట్లాడేవాడు, దేవుని వాక్యం చదివిన తర్వాత భార్యను ప్రేమించాలి, భార్యను గౌరవించాలి, తల్లిదండ్రులు గౌరవించాలి, శాంతి సమాధానంతో జీవించాలి. Those are the principles. ఇటువంటి ప్రిన్సిపల్స్ బోధించే దేవుని వాక్యం చదివిన తర్వాత, ఆ అవగాహన వచ్చిన తర్వాత మనస్సు మారాలి. అది that is what మేము బోధించేది. నీ మనస్సు మారాలి, నీ జీవితం మారాలి, నీ బతుకు మారాలి. అంతేగాని నీ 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 మతం మార్చుడు కాదు. మతం మార్చిపిడిలో బిజినెస్లో లేము. మతం మార్చాల, మతమే మార్చాలంటే ఇక ప్రపంచమంతా క్రైస్తవులు అయిపోతారు. అమెరికా దేశంలో ఉన్న ఆ ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ అందరూ పరిగెట్టుకుంటా ఇండియా రావాల్సిన పరిస్థితి అప్పుడు. మరి మతమే మతం పరంగా, because America is based on a Christian. ఇప్పుడు అమెరికా దేశంలో నేను ఉన్నాను, the pop America దేశం దీవించబడ్డదంటే ఇంకో మాట చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. అమెరికా దేశం దీవించబడ్డదంటే దేవుని మహాకృప, నెంబర్ వన్. నెంబర్ టూ, మన హైందవ సోదరులు, హిందూ బ్రదర్స్, ముస్లిం సోదరులు అక్కడ పనిచేస్తున్నారు, అక్కడ పుట్టి సిటిజన్స్ అయ్యారు కాబట్టి. ఇప్పుడు తమ్ముళ్ళు రెచ్చిపోయి కొంతమంది ఇతర ఫెయిత్ నుంచి వచ్చి మీరు అక్కడికి వెళ్ళిపోవాలి, ఇక్కడికి వెళ్ళి అది చేసేయాలి, ఇది చేసేయాలని ట్రంప్ ఏదైనా ఒక ఒక లా పాస్ చేశాడు అనుకోండి, క్రిస్టియన్ కానివాడు అమెరికా వదిలేయాలంటే మన పరిస్థితి ఏంటి చెప్పండి, చెప్పండి మీ పరిస్థితి ఏంటి చెప్పండి. మాట్లాడేటప్పుడు ఆలోచించాలి. ఉద్రేకము, ఏదో ఉద్రేకము, ఇదైపోయింది అదైపోయింది అనే ఉద్రేక ఉద్రేకమైన భావాలతో మనం మాట్లాడకూడదు.